మా బాబాయ్ గారితో కలిసి వెళ్ళటం నేను అదృష్టంగా భావిస్తాను. ఆయనకి పద్మభూషణ్ ఇచ్చినప్పుడు are are Venkatraman గారు ప్రెసిడెంట్. సరే మేము వెళ్ళాము. దిగి మా హాల్లోకి వెళ్తుంటే, రాష్ట్రపతి భవన్లోకి వెళ్తుంటే ఈయన చేతిలో సంచి ఉంటుంది. ఆ సంచి ఉంటే లోపల ఫోన్ ఇవ్వని అన్నారు. ఫోన్ ఇవ్వనంటే ఆయన ఏం చెప్పారంటే సెక్యూరిటీ వాళ్ళకి, నాకు పద్మభూషణ్ వద్దు, ఆ సంచి తీస్తే మేడము నేను లోపల రానని చెప్పి. తీయలేదు. అది అయిపోయిన తర్వాత హాల్లోకి వచ్చాం. హాల్లో ఇట్లా సీట్లో కూర్చున్నారు, పేరు పిలవగానే వెళ్ళాలి, ఆ వేలోంచి నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ సెక్యూరిటీ వాడు కూడా చేతిలో సంచి తీయమంటే సంచి నేను తీయను, మీరు పద్మభూషణ్ ఇచ్చినా ఇవ్వబోయినా నాకు సంతోషం అంటే, అప్పుడు ఆర్ వెంకటరామన్ గారు ఆయన దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళి ఆయన చేయి పట్టుకొని తీసుకొని వచ్చారు. అది ఆయన స్టేటస్.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నా వేసవి సెలవుల్లో మొదలైన ఆయనతో ప్రస్థానం ఇంచుమించుగా రెండు వేల రెండు సెప్టెంబర్లో నేను ఇంగ్లాండ్ వెళ్ళేదాకా కంటిన్యూస్గా జరుగుతున్నాను. ఆయన బెడ్ మీద ఉన్నప్పుడు కూడా రోజు ఇంట్లోనే ఉండేవాళ్ళం, ఆయన చూసుకుంటుండేవాళ్ళం. రెండు వేల రెండు నేను వెళ్ళిపోయాను, ఆయన ఏప్రిల్ రెండు వేల మూడు ఇరవై తొమ్మిది చనిపోవడం జరిగింది. అప్పటిదాకా ఆయన ఎక్కడికి వెళ్ళినా దాదాపు ఆయనతో వెళ్ళేవాడిని. ఎవరిని ఆయన కలిసినా నన్ను పరిచయం చేసేవాళ్ళు, చెప్పేవాళ్ళు మా అబ్బాయి ఇట్లా ఇంట్రెస్ట్ అది ఇది అని. ఆయన ఇచ్చిన ప్రోద్బలం వల్ల ఆయన కదలలేని పరిస్థితులు ఉన్నప్పుడు పివి నరసింహరావు గారితో మాట్లాడి ఆయన గుంటూరు తీసుకురాగలిగాం. ఆ స్థాయికి తీసుకెళ్లారు మమ్మల్ని. ఇంకా అంతకంటే ఆయన గురించి మనం గొప్పగా చెప్పుకునే, మీరందరూ ఆయన ఎన్ని ఉద్యమాల్లో ఎలా పార్టిసిపేట్ చేశారు, ఈ స్థాయిలో సంఘానికి ఎలా సేవ చేశారు అనేది మీరందరూ పెద్దలందరూ ఇంతసేపు మాట్లాడారు. కొన్ని నేను ఇంకా యాడ్ చేస్తాను, ఒక రెండు మూడు. ఎనభై సంవత్సరాలు దాదాపుగా ఆయన బతికిన తొంభై ఏడు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు బెడ్ మీద ఉంటే తొంభై నాలుగు సంవత్సరాలలో ఆయన ఇంచుమించుగా ఎనభై సంవత్సరాలు పూర్తిగా సామాజిక సేవలో, సామాజిక ఉద్యమాల్లోనే ఆయన మొత్తం ఆయన జీవితం అంతా గడిపారు. తొంభై ఏడు సంవత్సరాల జీవితంలో ఒక మూడు సంవత్సరాలు బెడ్ మీద ఉంటే తొంభై నాలుగు సంవత్సరాలు పూర్తిగా ఆయన పదమూడు సంవత్సరాల కొంత వయసులో, కొన్ని నెలల వయసులో మన బాలగంగాధర్ తిలక్ గారు స్ఫూర్తిగా తీసుకొని స్వాతంత్రోద్యమంలోకి రావటంతో ఆయన సామాజిక ప్రస్థానం మొదలైతే ఆయన చనిపోయేదాకా ఎనభై సంవత్సరాలు దాదాపుగా అనేక సాంఘిక ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. ఆ ఉద్యమాలన్నీ మీకు తెలుసు, అవి నేను ఇప్పుడు మళ్ళా ప్రస్తావించదలుచుకోవాలి. అయితే ఆయన చేసిన అత్యు అత్యున్నతమైన ఈ సామాజిక సేవలో గుర్తింపులు ఎక్కడొచ్చినాయంటే ఆయన ఇండో చైనా పీస్ కమిటీలో మెంబర్గా ఉండటం, అలానే యుఎన్ పీస్ కమిటీలో ఇండియన్ రిప్రజెంటేటివ్గా ఉండటం, తర్వాత నేషనల్ లెవెల్లో మనకి అధికార భాషా సంఘం ఏర్పడటానికి కృషి చేసిన వాళ్ళలో ఈయన ప్రథముడుగా ఉండి ఆ నే అది అధికార భాషా సంఘం నేషనల్ లెవెల్లో ఏర్పడిన తర్వాత తెలుగుని అధికార భాషా సంఘంగా అధికార భాషగా గుర్తించాలని ఉద్యమం చేయటం, మా మద్రాస్ స్టేట్ నుంచి ఆంధ్ర సపరేట్ అవటం, అప్పుడు తెలుగుని అధికార భాషగా చేయటం, ఆ తెలుగు అధికార భాషా సంఘానికి మొదటి చైర్మన్గా ఆయన అవ్వటం, అవి ఒక మనకి గుర్తింపు తెచ్చి ఐడెంటిటీ. ఇప్పుడు ఎట్లయితే ఎన్టీ రామారావు గారు రావటం వల్లనే మద్రాసి అన్న మాట పోయి ఆంధ్రుడు అన్న మాట బయట వినపడటం మొదలుపెట్టింది మనం అంటాము. అలాగే భాషల్లో కూడా తెలుగు భాష ఒకటి ఉంది, దా అది ఇంతమంది మాట్లాడతారు, దానికి ఒక అధికార భాషగా గుర్తింపు పొందాలి, గుర్తింపు సాధించి పెట్టాలని ఉద్యమాలు చేసిన వాళ్ళలో ప్రథముడు వావిలాల గోపాలకృష్ణ గారు. దానికి ఆయన వచ్చి ఆయనకి వచ్చిన గుర్తింపు ఏంటంటే తెలుగు అధికార భాషా సంఘానికి కూడా మొదటి చైర్మన్ ఆయన అవ్వటం.
ఇందాక లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పినట్టుగా మనం చూస్తుండగానే మద్యపాన ఉద్యమంలో, అక్షరాస్యత ఉద్యమాల్లో ఆయన ఏ విధంగా పాల్గొన్నాడు, ఏ విధంగా రాష్ట్రం అంతా తిరిగాడు అనేది కూడా మనందరికీ తెలుసు. నేను వారిని బాగా దగ్గరగా చూశాను. నేను మా ఊరు వచ్చేవాడు, మా స్కూల్కి వచ్చేవాడు. వారిని ఇక్కడ నుంచి గుంటూరు నుంచి సత్తెనపల్లి నుంచి ట్రైన్ ఎక్కి వస్తే మా ఊరు ట్రైన్ దగ్గర నుంచి స్కూల్కి తీసుకొచ్చేవాడు. మా ఊరు స్టేషన్కి కాలేజీకి స్కూల్కి చాలా దూరం. మేము పిల్లలు ఐదారు మంది వెళ్ళి ఆయన వెంట పెట్టుకుని వచ్చేవాడు. లేకపోతే బస్సు దిగితే బస్సు దగ్గర నుంచి స్కూల్కి తీసుకెళ్ళి ఆ స్కూల్లో ఫంక్షన్లో ఆయన మాట్లాడి మళ్ళీ వెంటనే బస్సు ఎక్కించేవాడు. ఈ విధంగా ఆయనతో చాలాసేపు మాట్లాడిన సందర్భాలు. ఒకసారి ఆయన ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడు నేను అడిగాను, నేను మీ ఆరోగ్య రహస్యం ఏంటంటే అని అడిగాను. ఆయన ఏం చెప్పాడంటే, ఎప్పుడు భోంచేసినా ఎప్పుడు తిన్నా కోడిగుడ్డంత గ్యాప్ పెట్టుకుంటాను స్టమక్లో, అదే నా రహస్యం అన్నాడు. నడుస్తాను, వాకింగ్, ఎక్కడికి పోయినా నడిచే వెళ్తాను. తిండి నువ్వు ఎంత ఎంత మంచి ఆహారం పెట్టినా ఆ గ్యాప్ కోడిగుడ్డు అంత గ్యాప్ పెట్టుకుంటాను. అందువల్ల నాకు ఈజీగా డైజెస్ట్ అవుతుంది, వాకింగ్ చేస్తాను. ప్యూర్ వెజిటేరియన్ ఆయన, బై జన్మతా వెజిటేరియన్, ఆచరణ రీత్యా కూడా వెజిటేరియన్.
ఒకనాడు గుంటూరు జిల్లాలో అక్షరాస్యత ఉద్యమం బాగా జరుగుతున్నప్పుడు ఒక జిల్లా కలెక్టర్ గారు ఆ ఉద్యమంలో చాలా కీలక పాత్ర పోషించారు. రోజుకి పది పన్నెండు గంటలు పనిచేసేవారు. కొన్ని రాజకీయ కారణాలతో ఆయన్ని మధ్యలోనే బదిలీ చేయించాలని పెద్ద ఎత్తున ప్రయత్నం జరిగి ఆ బదిలీ ఫైలు సీఎం దగ్గరికి వెళ్ళింది.
ఇది మన నాగరాజుకి ఇచ్చి మాట్లాడము.
నాకు రాత్రి పదకొండు గంటలప్పుడు ఆ కలెక్టర్ గారు ఫోన్ చేసి, లక్ష్మణ్ నువ్వు ఒక్కడవే చేయగలవు, అది సీఎం గారి దగ్గర ఉంది, ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయితే నేను ఆ పిల్లలు ఎంత ఇబ్బంది అవుద్ది, అక్షరాస్యత ఉద్యమం కూడా మధ్యలో ఆగిపోద్ది అని అంటే నేను నేను ఎలా చేయగలనండి అన్నా. మీకు రామోజీరావు గారు బాగా పరిచయం, ఆయనకు ఒక మాట చెప్తే ఆగిపోద్ది అని. సో రామోజీరావు గారిని అడిగా. ఆయన ఏమన్నా అంటే, మీ గుంటూరులో వావిలాల గారు ఉన్నారు కదా, ఆయన ద్వారా ట్రై చేయి, ఆయన కాకపోతే నేను తప్పకుండా చెప్పి ఆపిస్తాను. సో వావిలాల గారి ఇంటికి ఉదయం ఎనిమిదింటికి వెళ్ళారు. విషయం చెప్పంగానే, అంత మంచి కలెక్టర్ని ఎలా బదిలీ చేస్తారు, ఎక్కడుంది ఫైల్ అన్నాడు. ఇట్లా చంద్రబాబు నాయుడు దగ్గర ఉందని నేను, ఇది పోదాంపా అన్నాడు. వెంటనే ట్రైన్ ఎక్కి నాతో పాటు వచ్చేసి చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్తే ఎండ్లపాటి వెంకట్రావు లాంటి ఒక సీనియర్, ఒకప్పుడు మినిస్టర్గా చేసి, జెడ్పీ చైర్మన్గా చేసి, ఎంపీగా చేసిన సీనియరు మూడు నాలుగు రోజుల నుంచి అపాయింట్మెంట్ కోసం తిరుగుతూ ఉన్నాడు అక్కడ. అదే ఇంట్లో అపాయింట్మెంట్ దొరకలా, లోపలికి వెళ్ళలేకపోతున్నాడు. ఈయన కారు దిగి తలుపు నెట్టుకొని పోతూ ఉంటే అందరూ సైడ్ ఇస్తున్నారు. ఇద్దరం లోపలికి వెళ్ళంగానే చంద్రబాబు నాయుడు గారు లేచి నమస్కారం పెట్టి, అనుకోకుండా వచ్చారే అన్నాడు. అంటే ఏమైనా మంచి కలెక్టర్ని కూడా ట్రాన్స్ఫర్ చేస్తారు మీరు అన్నాడు. ఇది ఫైల్ ఇక్కడే ఉందండి, ఆపుతున్నాను. ఆపేశాడు. అంటే ఆ నిజాయితీకి, ఆ నిబద్ధతకి ఉమామహేశ్వరరావు, ఆ నిజాయితీకి నిబద్ధతకి అంత విలువ ఉంది.
ఎవరు కలెక్టర్ ఎవరు అప్పుడు? ఉమామహేశ్వర.
నేను ఎంబీబీఎస్ చదివే కాలంలో వావిలాల్ గారు హెల్త్ చెకప్ కోసం గుంటూరు జనరల్ హాస్పిటల్కి వచ్చేవాళ్ళు. నడు నడుచుకుంటూ వస్తూ ఉండేవాళ్ళు అనమాట. చేతిలో ఒక సంచి పెట్టుకొని నడుచుకుంటూ, మామూలుగా ఎవరు కూడా ఒక పేషెంట్ ఏదో అనుకునేవాళ్ళు, కానీ ఇంత గొప్ప మహానుభావుడు ఇక్కడికి వస్తున్నారని చెప్పేసి నాలాంటి వాడు తప్ప చాలామంది తెలియని కూడా తెలియని పరిస్థితి ఆ రోజు. ఆయన చూస్తుంటే గాంధీ గారు నడుస్తూ వస్తున్నారు అనిపించేది అనమాట. కాబట్టి అటువంటి మహానుభావుడిని చూసిన అదృష్టం కలిగింది నాకు అది. అట్లానే ఈ అదే అదేవిధంగా వారిని చూస్తే గాంధీ గారిని చూసిన ఫీలింగ్ కలిగేది. అట్లా రంగా గారిని చూస్తే, ఎన్జి రంగా గారిని చూస్తే నెహ్రూ గారిని చూసినటువంటి ఫీలింగ్ కలిగేది. అట్లాంటి గొప్ప మహానుభావులను చూసిన అదృష్టం మనకి గుంటూరు జిల్లా ఉండటం, వాళ్ళిద్దరూ కూడా మన జిల్లా వారు అయి ఉండటం అనేది కూడా మనకి గర్వకారణం. వారి యొక్క నిరాడంబరత కానివ్వండి, ఆ యొక్క ఈ రా ధన రాజకీయాలు ఎక్కడా కూడా ఆయన పాల్పడలేదు. చాలా సింపుల్గా ఉండి ప్రజల ప్రజాసేవతోటి వారు అనేక సార్లు ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. కాబట్టి ఈరోజు మనం ఏమనుకుంటున్నామంటే ధన రాజకీయాలు ఏంటంటే ప్రజలు నిందిస్తున్నాం. ధన రాజకీయాలు మార్చింది ప్రజలు కాదండి, నాయకులు మార్చారు. నాయకులు కనుక మంచి వ్యక్తులకి, వ్యాపారులు కాకుండా ప్రజాసేవ చేసే వాళ్ళకే టికెట్లు ఇస్తే ధన రాజకీయాలు ఎందుకు వస్తాయండి? ఇవాళ వ్యాపారస్తులు తీసుకొచ్చి టికెట్లు ఇచ్చేసి ధన రాజకీయాలు అని చెప్పేసి జనాల్ని నిందిస్తున్నారు. ఈరోజు కూడా దేశంలో అనేక ప్రాంతాల్లో జనం ఓ ఓట్లకి డబ్బులు తీసుకోకుండా వేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లాంటి చాలా ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి మారుస్తూ మారాల్సింది కింద నుంచి కాదండి, పైన పై నాయకత్వం మారితే కింద ప్రజలు మారుతారండి. ప్రజలు మార్చాలనుకుంటున్నాం. ఇవాళ మనం ప్లాస్టిక్ నిషేధించాలంటే పబ్లిక్ మీద పడుతున్నారు. ప్లాస్టిక్ సంచి ఉంటే ఫై ఫైన్ వేస్తున్నారు. అది కాదు చేయాల్సింది, కంపెనీ దగ్గర ఆపేస్తే సరిపోతుంది కదా.
ఆయన స్పెషల్ షైనింగ్ స్టార్. ఏంటి special shining star? S S S అంటే first S stands for sacrifice. Triple S ఆయన ట్రిపుల్ ఎక్స్ విన్నారు కానీ ట్రిపుల్ ఎస్ వినాలి మీరు. ట్రిపుల్ ఎస్ ఏంటంటే అంటే ట్రిపుల్ ఆర్ ఇవన్నీ వచ్చినాయి, కానీ ట్రిపుల్ ఎస్ ఏంటంటే ఎస్ సాక్రిఫైస్. అసలు స్వాతంత్ర ఉద్యమంలో ఆయన ఎంతో గొప్ప త్యాగం చేశారు. ఆయన చదువుకుంటున్న రోజుల్లో ఉద్యమంలోకి వెళ్ళిపోవటం వల్ల చదువు వెరకబడింది కూడా, దాన్ని లెక్క చేయలేదు. జైలుకి వెళ్ళటం అనేది ఆయనకి సాధారణం. అది ఫస్ట్ పార్ట్ ఎస్ సాక్రిఫైస్. ఆ తర్వాత సర్వీస్, రెండో ఎస్. విస్తృత స్థాయిలో సారా వ్యతిరేక ఉద్యమం కానివ్వండి, అక్షరాస్య ఉద్యమం కానీ, ఇంకా చాలా చాలా సోషల్ సర్వీస్ చేశారు. సర్వీస్ అనేది రెండో ఎస్. ఈ రెండు ఉండి అంత పేరు గడించారు కదండి. ఆయన స్వాతంత్ర యోధుడు, ఇంత సేవ చేశాడు కాబట్టి ఎలా ఉంటాడు ఆయన, ఎలా ఉంటాడు అనుకుంటే సింప్లిసిటీ మూడో ఎస్, ట్రిపుల్ ఎస్లో.
ఎక్కడ కూడా ఒక ఇంటర్వ్యూ తీసుకొని, అది సీఎం అయినా మామూలు మినిస్టర్ అయినా ఆయన ఇంటర్వ్యూ తీసుకొని లోపలికి వెళ్ళడానికి అంత ఇష్టపడ్డు. నేను ఇంటర్వ్యూ కాగితం ఒకటి రాసిచ్చి లోపల పోయి ఇచ్చి వాళ్ళు రమ్మంటే పోవడానికి నాకు మిగతా వాళ్ళకు తేడా ఏంటి, there must be some difference అని చెప్పి మాట్లాడేవాడు. అలా తలుపు కొట్టి లోపలికి వెళ్ళేవాడు. క్యాబినెట్ మినిస్టర్ జరుగుతున్నప్పుడు కూడా అలా డోర్ మీద జస్ట్ నాక్ చేసి లోపలికి వెళ్ళేవాడు. అందరూ కూడా గౌరవంగా లేచి నిలబడండి గోపాలకృష్ణ గారు అని చెప్పి తీసుకెళ్ళి యాంటీ రూమ్లో తీసుకెళ్ళి ఆ రెండు మూడు నిమిషాలు ఆయనతో మాట్లాడేస్తారు. ఎక్కువ టైం గడపడండి. చెప్పదలుచుకున్నది చెప్పిన తర్వాత రెండు నిమిషాలు కూడా లోపల ఉండడు. ఎందుకంటే వాళ్ళ మీటింగ్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి. మనం చెప్పాం కదా, అంతవరకే పరిమితం అయ్యేవాళ్ళండి.
ఎక్కడికి వెళ్ళినా కానీ డోర్ నాక్ చేసి లోపలికి వెళ్ళేవాడు. అది నేను చూసిన, చంద్రబాబు గారి టైంలో చూసిన, అంతకుముందు కూడా చెన్నారెడ్డి గారి టైంలో మేము ఇద్దరం వెళ్ళినప్పుడు కూడా నేను చూసిన.
ధన ప్రభావం ఉన్న రోజుల్లో అదేమీ చూపించకుండా ఘనంగా మెజార్టీ సాధించారు. ధనం చూపకుండా ఘనమైన మెజార్టీ సాధించడం అంటే అక్కడ ఎంత గొప్ప వ్యక్తిత్వము, వక్తృత్వము, ఆయన నేతృత్వం అనేది ప్రతిఫలిస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. వారు వావిలాల గోపాలకృష్ణయ్య గారు సత్తెనపల్లి నుంచి నాలుగు సార్లు గెలిచారని మన లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పారు ఇప్పుడు. అలాగే వారు ఏ విధమైనటువంటి డబ్బు ఖర్చు పెట్టకుండా వారు గెలవటం అనేది వారి యొక్క గొప్పతనానికి నిదర్శనం. అదొక ఆదర్శంగా కూడా మనం తీసుకోవాలి. అది ఆదర్శనీయం, అనుసరణీయం, ఆచరణీయం కూడా నేటి తరానికి అని చెప్పి మనం చెప్పొచ్చు. మరి మద్యపాన నిషేధ ఉద్యమానికి కానీ, గ్రంథాలయాలకు కానీ, వయోజన విద్య, ప్రాథమిక విద్యా కమిటీ సభ్యులుగా, పంతొమ్మిది వందల యాభై ఒకటిలో శాంతి సంఘం అధ్యక్షులుగా, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ, వెంకటేశ్వర యూనివర్సిటీకి సెనెట్ సభ్యులుగా అద్భుతం, అపురూపం, అద్వితీయం, అజరామరం, అనన్య సామాన్యమైనటువంటి సేవలు అందించిన గొప్ప వ్యక్తి వావిలాల గోపాలకృష్ణయ్య గారు.
మనం తాగే మంచినీరు ప్రతి చుక్కలో వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఉంటాడు. ఎందువల్లంటే మనకి నాగార్జున సాగర్ ప్రాజెక్టు ఈ రోజున మన ఉభయ తెలుగు రాష్ట్రాలకి ఒక అన్నపూర్ణ లాంటి ప్రాజెక్ట్ అది. ఆ ప్రాజెక్టుని నెహ్రూ గారిని తో శంకుస్థాపనకి ఒప్పించి మరి ఆయన ఆ రూపకల్పనకి ప్రాజెక్టుకి ఆ రోజున ఆయన తీసుకొచ్చి చేయగలిగాడంటే దాన్ని మనం ఈ ఈ ప్రాంతాల్లో ఉన్న తెలుగు ప్రజలందరూ, ఈ జిల్లాల్లో ఉన్న వాళ్ళందరూ తినే అన్నం మీద, తాగే నీటి బొట్టు మీద వావిలాల గోపాలకృష్ణ గారి పేరుని మనం మర్చిపోకూడదని.